ఇక రాత్రికి రాత్రే డీలిమిటేషన్ చేపట్టలేము, మొత్తానికి 2026 దాకా ఆగాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందంట. ఇక చేసినట్టు సుప్రీంకోర్టు, సారీ మళ్ళా తీసుకో, అవునని అట్లనే ఉండను, అట్లనే ఉండను. ఇక రాత్రికి రాత్రే డీలిమిటేషన్ చేపట్టలేము, మొత్తానికి 2026 దాకా ఆగాల్సిందేనని సుప్రీంకోర్టుకు స్పష్టం చేసినటువంటి కేంద్రం అట. మొత్తానికి రాత్రికి రాత్రే మేము డీలిమిటేషన్ చేయలేము అని సుప్రీంకోర్టుకు కేంద్రం తేల్చి చెప్పింది. మొత్తానికి జమ్మూ కాశ్మీర్ మాదిరిగానే సీట్లు పెంచాలని పిటిషనర్ అప్పీల్. ఇక తెలంగాణ ఏపీలో అసెంబ్లీ సీట్లు పెంపుపై మొత్తానికి ముగిసినటువంటి వాదనలు, తీర్పు రిజర్వ్. మొత్తానికి డీలిమిటేషన్ అనేది పెద్ద కసరత్తు అని తెలంగాణ ఏపీలో అసెంబ్లీ సీట్ల పెంపు కోసం ఇక దానిని రాత్రికి రాత్రే చేపట్టలేమని కూడా సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. 2026 జనాభా లెక్కల వరకు డీలిమిటేషన్ కోసం వేచి చూడాల్సి ఉంటుందని కూడా తెలిపింది. జమ్మూ కాశ్మీర్లో కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి డీలిమిటేషన్ సాధ్యమైందని కేంద్రం తరపు అదనపు మొత్తానికి సోలిటర్ జనరల్ ఇక ఏఎస్జి ఇక కేఎం నటరాజన్ కోర్టుకు వివరించారు. ఇక ఏపీ విభజన చట్టం 2014లోని సెక్షన్ 26 ప్రకారం ఏపీ తెలంగాణలో అసెంబ్లీ స్థానాలు కూడా పెంచేలా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ప్రొఫెసర్ ఇక కె పురుషోత్తం రెడ్డి 2022 జూన్లో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఏపీ తెలంగాణను మినహాయించి కొత్తగా ఏర్పడ్డ జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల యూటీల అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు డీలిమిటేషన్ మొత్తానికి చేయడం రాజ్యాంగ విరుద్ధమని కూడా పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్ పైన అదే ఏడాదిలోనే విచారించినటువంటి సుప్రీంకోర్టు కేంద్రం ఇక ఏపీ తెలంగాణ కేంద్ర ఎన్నికల సంఘాల నుంచి కూడా మొత్తానికి రెస్పాన్స్ కోరింది. బుధవారం మరోసారి ఈ petition justice Suryakant, justice N Koteshwar ఇక సింగ్తో మొత్తానికి కూడినటువంటి బెంచ్ ముందుకు వచ్చింది. డీలిమిటేషన్ కోసం 2026 దాకా వేచి ఉండాలన్న ఇక మొత్తానికి ఏఎస్జి వాదనపైన పిటిషనర్ పురుషోత్తం రెడ్డి తరపు లాయర్ అభ్యంతరం తెలిపారు. ఇక ఆర్టికల్ 370 రద్దుతో జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా ఇక మారిందని కూడా గుర్తు చేశారు. జమ్మూ కాశ్మీర్తో పాటు తెలంగాణ ఏపీలో డీలిమిటేషన్ పైన సమానత్వం కల్పించాలన్నారు. డీలిమిటేషన్ చట్టం ప్రకారం కేంద్రం తన అధికారాలను కూడా వినియోగించుకుంటే అన్ని రాష్ట్రాలకు ఒకే విధంగా డీలిమిటేషన్ వర్తింపజేయొచ్చన్నారు. ప్రస్తుతం కేంద్ర పాలిత ప్రాంతంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ భవిష్యత్తులో అదే హోదాలో ఇక ఉండాలనే అంశాన్ని కూడా పరిగణలోనికి తీసుకోవాలని కూడా కోరుతూ ఇక పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు ముగించారు. మొత్తానికి ఇక జనాభా లెక్కల తర్వాతే సీట్ల పెంపు, జనాభా లెక్కలు అయిపోయిన తర్వాతనే డీలిమిటేషన్ తర్వాతనే సీట్లు కూడా పెంచే అవకాశం ఉందట. ఆర్టికల్ 82 ప్రకారం ప్రతి జనాభా లెక్కల తర్వాత అంటే 2026 తర్వాత మాత్రమే సీట్ల పెంపునకు వీలు కలుగుతుందని కూడా మొత్తానికి ఏఎస్జి నటరాజన్ ఇక వాదించారు. రాష్ట్రం కేంద్ర పాలిత ప్రాంతాల మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయన్నారు. ఆర్టికల్స్ 82, 100 82/82 ఇక 170లోని నిబంధనల దృష్ట్యా ఈ ప్రక్రియను అమలు చేయాల్సినటువంటి అవసరం లేదంటూ వాదనలు ముగించారు. ఇక అన్ని వైపుల నుంచి కూడా వచ్చిన వాదనలను పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు కూడా వెల్లడించినటువంటి అంశం. మొత్తానికి డీలిమిటేషన్ అనేది రాత్రికి రాత్రే చేయం, ఏది జనాభా లెక్కలు జరిగిన తర్వాతనే డీలిమిటేషన్ చేస్తారంట. అప్పుడే మరి రాష్ట్రాల్లో ఎంపీ సీట్లను పెంచేటువంటి అవకాశం, అంటే జనాభా లెక్కలతోని మాత్రమే ఎంపీ సీట్లు పెరుగుతాయి. డీలిమిటేషన్ అప్పుడే చేస్తారంట. ఇక జనాభా లెక్కలు చేసిన తర్వాతనే ఇక సుప్రీంకోర్టు కూడా మొత్తానికి అదే స్పష్టం చేసింది. ఇక కేంద్రం ఇచ్చినటువంటి సిఫారసు ప్రకారమే సుప్రీంకోర్టు కూడా ఓకే అనుకున్నది.